సీఎం రేవంత్ రెడ్డి సమావేశంలో పాల్గొన్నది కేసీఆర్ ఏర్పాటు చేసిన గురుకులాల్లో చదివి విజయం సాధించిన విద్యార్థులేనని మాజీ మంత్రి MLA సబితా ఇంద్రారెడ్డి అన్నారు. గురుకులాలకు కేసీఆర్ ఏమి చేయలేదని సీఎం అబద్ధాలు మాట్లాడడం సరికాదన్నారు. తెలంగాణ భవనంలో ఎమ్మెల్సీ వాణిదేవి, జీహెచ్ఎంసీ కార్పొరేటర్ హేమతో కలిసి ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కేసీఆర్ ప్రభుత్వంలో క్రమ పద్ధతిలో చేసిన కార్యక్రమాల వల్లే గురుకులాల్లో మంచి ఫలితాలు వచ్చాయి. ఇందులో రేవంత్ రెడ్డి గొప్ప ఏం లేదు. ఇంటిగ్రేటెడ్ పాఠశాలను భారత ఎప్పుడూ వ్యతిరేకించలేదు. ఆ పాఠశాలలపై రేవంత్ రెడ్డి మాటలే తప్ప చేతులు లేవు. ఆ స్కూళ్లపై ప్రభుత్వానికి స్పష్టత లేదు అని సబితా ఇంద్రారెడ్డి విమర్శించారు. ఎమ్మెల్సీ వాణిదేవి మాట్లాడుతూ పాఠశాలలో వసతులు, ఉపాధ్యాయుల నియామకాలపై ప్రభుత్వం దృష్టి సారించాలని, ఇంటిగ్రేటెడ్ పాఠశాలపై స్పష్టత ఇవ్వాలని కోరారు.
మీ విధానం ఏదైందో అది స్పష్టం చేయమంటున్నాం. 85 కోట్ల యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ పెడతారా, 125 కోట్లలో పెడతారా, 200 కోట్లలో పెడతారా? ఎందుకు పెంచుకుంటూ పోయినారు? అసలు వచ్చిన మార్పు ఏంది? మీరు తీసుకొచ్చిన 85 కోట్లను అనౌన్స్ చేసిన రోజు నుండి ఇప్పటి వరకు తట్టెడు మట్టే లేదు. కానీ అంచనాలు పెంచుకుంటూ పోయారు. అక్కడే మతలబోయింది అని అడుగుతున్నాం. నిజంగానే మీరు చెప్పదలుచుకుంటే ఇమీడియట్గా ప్రతి స్కూల్కి ఇంత అవుతుందని క్లారిటీగా చెప్పాలి. మీకే క్లారిటీ లేకుండా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గానికి ఇస్తామన్నారు, అది లేదు. నిన్న చూస్తే 20 స్కూల్స్కి ఇచ్చున్నారు. బడ్జెట్లో ఏం పెట్టున్నారు? 11,000 కోట్లు యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్స్కి పెడతా, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కి పెడతామన్నారు. కానీ తీరా చూస్తే అక్కడ 4,000 కోట్లు పెట్టున్నారు. ఇవన్నీ కూడా ఎవరిని మభ్యపెట్టడానికి ఇవన్నీ మాట్లాడుతున్నారనేది దయచేసి గమనించమని కోరుతా ఉన్నాను. మేము ఇక్కడ వ్యతిరేకిస్తున్నట్టు మాట్లాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలకు నేను స్కూల్ కడుతూ ఉంటే ఒక పార్టీ వ్యతిరేకిస్తుందని మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ వ్యతిరేకించలేదు. విద్యకు ప్రాధాన్యత ఇచ్చాం కాబట్టి చాలా మార్పు తీసుకొచ్చున్నాం. గత 10 సంవత్సరాలలో దేశంలో ఎక్కలేని విధంగా గురుకులాలు ఏర్పాటు చేస్తున్నాం. దేశంలో ఎక్కలేని విధంగా ఈరోజు మన ఊరు మనబడి లాంటి స్కీమ్ తీసుకొచ్చి ఈరోజు ఏర్పాటు చేసిన సందర్భం ఉంది. కానీ మీరు ఏవైతే 80 కోట్ల నుండి 125 కోట్లు, 125 కోట్ల నుండి 200 కోట్లకు పోయి ఉన్నారో ఏమి తేడా ఉంది అనేది అడుగుతున్నాం. మొదట్లో మీరు మొదలుపెట్టినప్పుడు స్కూల్ బిల్డింగ్ ఫౌండేషన్ వేసినప్పుడు ఏమనుకున్నారు? రెండోసారి ముఖ్యమంత్రి గారు వేసినప్పుడు ఏమనుకున్నారు? మరి ఇప్పుడు ఎందుకు 200 కోట్లకు పెరిగింది అనేది ఒక క్లారిటీ రావాలా. ఎందుకంటే బయట వింటూ ఉన్నాం, ఎక్కడో పక్క రాష్ట్రం నుండి ఒక ఏజెన్సీని తీసుకొచ్చినారు, అక్కడున్న ఆర్కిటెక్ట్ని తీసుకొచ్చి ఏదో ఇస్తున్నారనేది ఒకటి వింటూ ఉన్నాం. మరి అట్లా స్కూల్స్ని ఆర్కిటెక్ట్ డిజైన్ చేసే ఆర్కిటెక్ట్స్ మన దగ్గర లేరా? బయట నుండే రావాలా? మరి దీని వెనకాల ఏదో మతలబు ఉందని డెఫినెట్గా అనుమానిస్తాము, ప్రశ్నిస్తాం కూడా. కాబట్టి దానికి ఒక క్లారిటీ ఇవ్వండి. ఇంకో మాట చెప్తున్నారు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏదైతే పెడుతున్నామో మొత్తం మార్పు తీసుకొచ్చేస్తాం అంటున్నారు. సంవత్సరంన్నర అయింది, మీరు ఒక కమిషన్ వేశారు, కమిషన్ వేసి కూడా మార్పు తీసుకొస్తామన్నారు. అసలు ఈ 1.5 ఇయర్లో ఏం మార్పు తీసుకొచ్చారనేది స్పష్టం చేయాలని కోరుతున్నాను. అసలు ఏం విద్యాపరంగా ఎక్కడ మార్పు తీసుకొచ్చారు? మీరు తీసుకొచ్చిన మార్పు ఏంటి? ఈరోజు గురుకులాలలో ఉన్న డిగ్రీ కాలేజీలు మూసేస్తున్నారు, అదేవిధంగా జూనియర్ కాలేజీలు మూసేస్తున్నారు. ఈరోజు 2000 స్కూళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా మూతపడిపోయినాయి. ఇదేనా మీరు తీసుకొచ్చిన మార్పు? ఎందుకైనా విద్యా కమిషన్ వేస్తున్నారు మీరు. ముఖ్యమంత్రి గారు మీ దగ్గరే ఉంది కదా విద్యాశాఖ, ఎందుకు స్కూళ్ళు క్లోజ్ అవుతున్నాయి? ఎందుకు ఎస్సీ గురుకులాలలో ఉన్న ఇంటర్ కాలేజీలు కానీ డిగ్రీ కాలేజీలు కానీ